లేదా ఐదు?
నా అన్న కూడా దోపుడు చూసి.
ఏ వద్దురా, ఇతర ఇదే ఇతర.
డబల్ కావాలా?
డబల్. నా అంటే చాలా.
ఎట్లోలే.
హలో అన్నా, చెప్పనా?
పట్టుకున్నాను. బిల్లు పట్టుకుని చెప్తా. ఆ మ్యాప్ దూరం పట్టుకోవట్లా.
అన్నా, ఈడ ఏరే ఊర్లోనా?
స్టార్ట్ చేస్తున్నా ఇంకా.
చెప్పనా? ఓ ఓ. ఏ చెప్పలేను, ఊరు చెప్పలేను. మరి ఫోన్ చేస్తా, సాయంత్రం ఫోన్ చేస్తారా? చెప్పింది మా అమ్మకే చెప్పింది.
గాయస్, ఇప్పుడు ఈ రోజు మా చిన్నప్ప ఇల్లు 20 లక్షలు పెట్టి కట్టించినాడు. భోజనము అదే, ఇల్లు ఓపెనింగ్ రోజు భోజనం వండిస్తున్నాడు. ఈ కొండన్న స్వామి ఉన్నాడు చూడు.
మంచిగా చెప్పేది ఇంకా నేను.
బియ్యము ఇప్పుడు అన్నం అయితే వండినాడు, వంచుతున్నాడు ఇప్పుడు. చిన్నప్ప ఎంత? 20 లక్షలా? 20 లక్షలా? ఇల్లు ఖర్చు ఎంత? 14.
ఏం కనుక్కునేది లేదు, ఇంకా ఎవరు చెప్పండి.
14.5. ఈ మంచి 14.5 లక్షలు పెట్టి ఈ మంచి ఇల్లు కట్టించినాడు కొడుక్కి.
మా సార్ ఫోన్ చేస్తున్నాడు దేనికి?
మా చిన్నప్ప ఇతనే. ఈరోజు ఓపెనింగ్కి స్వామివారు శివ స్వాములు వచ్చినారు. శివ స్వాములు ఇప్పుడు ఇంట్లో పూజ చేస్తారు కొత్త ఇంట్లో. వీళ్ళిద్దరు ఇప్పుడు స్వామివారి భిక్ష వండుతారు. ఇల్లు ఇట్లున్నది చూడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇల్లు ఇట్లా ఉంది. ఇది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. లేదు లేదు, కొయ్యాల. శివస్వాములకు కూడా కావాలంటవి. ఇక వీళ్ళ అత్త వచ్చి, వీళ్ళ అత్త అన్ని ఇండ్లు ఆయన అన్ని ఇండ్లు కట్టించింటే అన్ని ఇండ్లకు ఓపెనింగ్కి వచ్చింది ఫ్రెండ్స్ ఈ అవ్వ. చాలా చాలా ఓపిక ఉంది ఈ అవ్వకి.
అని చెప్పు.
ఇక్కడ మా పాప ఊరు నుంచి వచ్చింది మాదేవి. మౌనికక్క.
50,000 ఇచ్చేదాన్ని.
మా అమ్మిడ 50,000? మనవనికి పెళ్లి చేయాలని ఇల్లు కట్టించుకోవడానికి 50,000 ఇచ్చింది వాళ్ళ అవ్వ. లాస్ట్ అండ్ ఫైనల్ ఈ ఇల్లు ఇంకా గడిపేది లేదు, కట్టేది లేదు.
చూసి కానీ.
ఓం పాశవిమోచకాయ నమః, ఓం మృడాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం హరాయ నమః, ఓం భూషణే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం దక్షకరాయ నమః, ఓం హరాయ నమః, ఓం భగవత్రవిదయే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం గౌతమాయ మునీంద్ర వేదాంత శేఖరాయ చక్రసర్వస్వసరోచనాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతన. శివుని పట్టపురాణి గుణమున శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబుల మానవులకు కల్పతరువైయుండవా. వెలయ శ్రీగిరి శిఖరమందున విభవమై వెలసిల్లవా. కాల సంపద భక్త వరులకు అష్ట సంపదలీయవా. తిరుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. పంచగంగ కళింగ కాశీ ఆంధ్రదేశములందున పొంగుగాన ముద్ర కుంకుమ పుణ్యభూములయందున రంగుగా కర్ణాటక మరాఠ దేశములందున శృంగిగిరి దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షరంబుల కాశీ లోపల శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. కరుణ శ్రీగిరి మల్లికార్జున దైవరాయని స్వామి. కరుణ మోహం ఎప్పుడు కల్పవృక్షము వంటిది. స్థిరముగాని అక్షరమును వారి చదివిన వారికి స్థిరల నిత్యత ఎల్ల. కైలాస శంకర పార్వతి పరమేశ్వర ప్రళయాండవరుద్ర భయంకర శ్రీ గౌరీ శంకర శ్రీ జటాధూర శ్రీ నీలకంఠ శంకర. గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి పెన్నపాప కృష్ణ కావేరి. కైలాస శంకర పార్వతి పరమేశ్వర ప్రళయాండవరుద్ర భయంకర శ్రీ గౌరీ శంకర శ్రీ జటాధూతాయ శ్రీ నీలకంఠాయ శంకర.
కైలాస శంకర పార్వతి పరమేశ్వర ప్రళయాండవ రుద్ర భయంకర శ్రీ గౌరీ శంకర శ్రీ జటాధూతాయ శ్రీ నీలకంఠాయ శంకర.
ఓం గణనాథాయ ఓం నమో శివాయ ఓంకారనాథమివ్వ శంకర.
ఓం గణనాథాయ ఓం నమో శివాయ ఓంకారనాథమివ్వు శంకర.
పంచాక్షరి భజన చేయి వారలా
కైలాస శంకర పార్వతి పరమేశ్వర ప్రళయాండవ రుద్ర భయంకర శ్రీ గౌరీ శంకర శ్రీ జటాధూతాయ శ్రీ నీలకంఠాయ శంకర.
కైలాస శంకర పార్వతి పరమేశ్వర ప్రళయాండవ శంకర శ్రీ గౌరీ శంకర శ్రీ జటాధూతాయ శ్రీ నీలకంఠాయ శంకర.
కైలాస శంకర పార్వతి పరమేశ్వర ప్రళయాండవ రుద్ర భయంకర శ్రీ గౌరీ శంకర శ్రీ జటాధూతాయ శ్రీ నీలకంఠాయ
మరణ కాలమందు నిన్ను మరవలేక కాచి మరపురాదు
ఎక్కడ ఉన్నావు శివయ్యా నీవు కనరాగా ఉన్నావు రుద్రయ్యా.
మదిలోన గంటలు గణగణమంటుంటే,
గుడిలోన గంటలు గణగణమంటుంటే,
మదిలోన మేమంతా హరహరమంటుంటే,
మదిలోన మేమంతా హరహరమంటుంటే,
నిన్ను స్వామి స్వామి.
మనసార పూజిస్తే.
ఒక గిన్నె.
మైమంత విన్నావు దేవయ్యా, నీవు కనరాకయున్నావు
ఒక గిన్నె. ఏం చేస్తుంది?
ఓం రుద్రాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం భవాయ నమః, ఓం శివైశ్వరాయ నమః, ఓం ద్వారకాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం జాంబికాయ నమః, ఓం ఓం నీలకంఠాయ నమః, ఓం ఓం శివాయ నమః, ఓం ఓం కల్కే నమః, ఓం కపిలాయ నమః, ఓం నీలకంఠాయ నమః.
పైన నాలుగు మల్లెలు అన్ని కింద వేస్తారు.
సేవ చేసేటి భాగ్యము కలుగును. పుణ్యాల ఫలము నీ సేవ చేసేటి భాగ్యము కలుగును. పరమదయాకర బాంధవ శంకర పాహి పాహి మా పాలి రావా. శ్రీశైలవాస శివ మల్లికార్జున ఓంకార భూతనాథ.
రావ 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 మలన, రావ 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 మలన, రావ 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 మలన, రావ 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 మలన. తూర్పు తీర్థం పోదామా.
ఓం సర్వాయ నమః, ఓం త్రిభువన పాలక మహాదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. శంభో.
శివార్పణం. ప్రక్షేత్ర అచ్యుత రామదైవ సమర్పయామి.
నమామి సదా శివలింగం.
సింగరే చేపలు.
పో, ఆరతి తీసుకోపో, అడుగు వాళ్ళని, అడిగి తీసుకోవాలా వద్దా?
చేపలు.
నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ.
ఓ గ్లాస్ కావాలి, గ్లాస్.
ఓం నమః శివాయ.
దేవి చ పార్వతి.
అన్నం బ్రహ్మ రసో విష్ణు.
అన్నం బ్రహ్మ రసో విష్ణు.
ప్రోక్తో దేవో మహేశ్వరః.
ప్రోక్తో దేవో మహేశ్వరః.
ఏవం సంచిత్య భుంజానం.
ఏవం సంచిత్య భుంజానం.
దృష్టిదోషం న లిప్యతే.
దృష్టిదోషం న లిప్యతే.
అహం వైశ్వానరో భూత్వా.
అహం వైశ్వానరో భూత్వా.
ప్రాణినాం దేహమాశ్రితః.
ప్రాణినాం దేహమాశ్రితః.
ప్రాణాపాన సమాయుక్తః.
ప్రాణాపాన సమాయుక్తః.
ప్రజామన్నం చతుర్భుజం.
ప్రజామన్నం చతుర్భుజం.
భిక్షాం దేహి కృపాబలమాకరే.
భిక్షాం దేహి కృపాబలమాకరే.
మాతా శ్రీ అన్నపూర్ణేశ్వరి.
మాతా శ్రీ అన్నపూర్ణేశ్వరి.
ఓం
స్వామి, అది స్వామి.
ప్లేట్ తీసుకో.
ప్లేట్ పక్కన పెట్టుకుంటా.
ఒక ఇస్తరాకన్నా ప్లేట్ వేసుకో స్వామి.
ఇద్దరు.
ఇది తీసుకో స్వామి, ఇది దీంట్లో పెట్టుకొని పెట్టించుకో.
కొంచెం ఆగు, కొంచెం ఆగు స్వామి.
ఫస్ట్
సాంబార్ తీసుకో.
సాంబార్ చేసిన.
అలాగా, అలా బాబాయ్ సినిమా బాబాయ్ అని.
పాటిగా?
బాబాయ్ సినిమా అని. టాటా చెప్పుగా బాబాయ్గా, టాటా చెప్పుగా, టాటా చెప్పు బాబాయ్. మన బంగారు. టాటా చెప్పు బాబాయ్, ఇక్కడ, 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 ఇక్కడ.
ఏ పాటిగా?
అత్త అవ్వాను అవ్వా అవ్వా.
ఇయ్యరా, ఒరే ఒరే ఒరే, అప్పుడు పట్టుకునండి అయ్యి.
యాభై ఇస్తావు?
ఉండని పట్ట.
5 రూపాయలు ఇచ్చిందిలే.
ఉండని పట్ట, వాళ్ళ అమ్మ ఏమన్నా కొనిస్తుంది.
తీసుకోమ్మా, తీసుకోమ్మా. అమ్మకి కొనిస్తాను. అమ్మకి కొనిస్తా.
ఓకే.
అమ్మ బల్ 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 పోతమ్మా.
వా వా.